బేతనియ వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించారు. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా అనుమానం పోయింది. యేసయ్య లేచాడు. అంతకితం ఏమనుకున్నారు? కొంతమంది లేచాడు అంటున్నారు, కొంతమంది ఏమో ఎత్తుకుపోయారు అంటున్నారు. ఎత్తుకుపోయారని ఎవరన్నారు? మగ్దలేనే మరి అంది. ఏమని? నా ప్రభువుని ఎవరో ఎత్తుకుపోయారా. కాబట్టి దేవుని బిడ్డలారా, వారిలో ఉన్న అనుమానాలన్నీ తీసేశాడు. మనం ప్రార్థనకు వచ్చామంటే మనలో ఉన్న అనుమానాలన్నీ ఎవరు తీసేశారన్నమాట? పరమదేవుడు తీసేశాడు. చాలా అనుమానాలు ఉండేవి కదా మనకి. ఏంటి అనుమానాలు? యేసు ప్రభు దేవుడో కాదో, యేసు ప్రభు నా ప్రార్థన వింటాడో లేదో, యేసు ప్రభు నన్ను స్వస్థపరుస్తాడో లేదో, ఇలాగ ఎన్నో అనుమానాలు ఉండేవి. ఈ అనుమానాలన్నీ ఎవరు తీసేశారండి? ప్రభువు తీసేశారు. కాబట్టి ఇప్పుడు వారు కూడి వచ్చారు. మీరు అపోస్తల కార్యాల గ్రంథంలో చదివితే వారు ఏం చేశారు? కూడి వచ్చారు. మీరందరూ కలిసి వచ్చారంటే మీలో విశ్వాసం ఉందన్నమాట. మీలో ఏముందండి? విశ్వాసం. వారు కూడి వచ్చి ఏమన్నారు? ప్రభా, ఈ కాలమందు ఇశ్రాయేలుకు రాజ్యాన్ని మరలా ఇస్తావా అని అడిగారు. వాళ్ళ మనసు ఎవరి మీద ఉంది? రాజ్యం మీద ఉంది. మరి మీ మనసు ఎవరి మీద ఉంది? మీ మనసు రాజ్యం మీదే ఉంది. ఉందా లేదా? మాట్లాడితే రాజకీయాలు. ఒకప్పుడు రాజకీయాలు ఎవరికి తెలిసేవి? ఎవరో చదువుకున్న వాళ్ళకి తెలిసేది. కాబట్టి దేవుని బిడ్డలారా, చిన్న పిల్లలు కూడా రాజకీయాలు గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి వీళ్ళు అంటున్నారు, ప్రభా ఈ కాలమందు ఇశ్రాయేలుకి రాజ్యాన్ని ఇస్తావా అంటే వాళ్ళకి ఏం కావాలండి? రాజ్యం కావాలి. ఎవరో పరిపాలన చేస్తున్నారు. ఆ కాలంలో రోమీయులు పరిపాలన చేస్తున్నారండి. రోమా గవర్నర్ పిలాతు. కాబట్టి మాకు రాజ్యం కావాలా, మా రాజ్యాన్ని ఏం చేయాలా? మేమే పరిపాలన చేసుకో. ఏమండి ప్రభు ఏమన్నారు?
కాలములను
కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు.
తండ్రి తన స్వాధీనమందు.
ఏంటండి కాలాలు సమయాలు మాట్లాడితే మనకేం కావాలా? దేవుణ్ణి నమ్ముకున్నా ఈ టైం మంచిదో కాదో, ఊరు వెళ్ళొచ్చో వెళ్ళకూడదో, పెళ్లి చేసుకోవచ్చో చేసుకోకూడదో, ఫంక్షన్ పెట్టుకోవచ్చో పెట్టుకోకూడదో.